Audio Jungle. Audio Jungle.
Seasonal డిసీజెస్లో fever disease వస్తుంటాయి. ఫీవర్ అంటే చాలా మొన్న వచ్చిందా? ఓకే. ఏమి ఏమైందని వచ్చారు? ఏమైంది? బ్లడ్ టెస్ట్ కొరకు వచ్చారా? దేని కొరకు? Any history of hypertension, diabetes? మా క్లర్క్స్ అందరికీ, మా ఇతర క్యాడర్స్ ఆఫీసర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మనం ముఖ్యంగా నేను విజిట్ చేస్తున్న కారణం ఏంటంటే, మనం ఏదైతే టైం టు టైం సర్క్యులర్స్ ఇచ్చాం, తర్వాత గైడ్ లైన్స్ ఇచ్చాం, తర్వాత మనం అడ్వైజరీ ఇష్యూ చేస్తున్నాము ఫ్రీక్వెంట్గా. దాంతోపాటు ముఖ్యంగా రివ్యూస్ చేస్తున్నాము, టెలికాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నాము, వీసీలు పెట్టుకుంటున్నాము. వీసీలు పెట్టుకునే దాంట్లో హెచ్ఓడి స్థాయి నుంచి, శక్తి గారి స్థాయి నుంచి, మినిస్టర్ గారి స్థాయి నుంచి, సిఎస్ గారి నుంచి, ఈవెన్ చీఫ్ మినిస్టర్ కూడా దీని మీద రివ్యూ చేశారు వీసీ. సో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి మనం ఏం చేస్తున్నామో తెలియాలి. జనరల్గా తెలియదు మనం ఏం చేస్తున్నాం. అఫీషియల్గా మీరు ఎప్పుడు కూడా చూస్తుంటారు, గమనిస్తుంటారు, మీరు కూడా కష్టపడి ఎప్పుడు నిద్రపోతారో ఎప్పుడు లేస్తారో తెలియకుండా మీరు పనిచేస్తుంటారు ఇన్ఫర్మేషన్ కొరకు. సో మనకి బాగా తెలుస్తుంది, కానీ ప్రజలకు తెలియదు. సో ప్రజలకు తెలియడానికి మేము దాంట్లో ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చాం, డిఎంఎన్హెచ్ఓస్కి అందరికి ఇచ్చాం, రెగ్యులర్గా ఐఈసీ యాక్టివిటీస్ చేయండి, Information, education, communication time to time మనం ఏం చేస్తున్నాము దయచేసి మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. గవర్నమెంట్ నుంచి ఏమైతే మనకు కల్పిస్తున్నారో సౌకర్యాలు అవన్నీ కూడా మీకు ఐడియా ఉండాలి అని చెప్పేసి చేస్తున్నాము. ముఖ్యంగా బాగా చేస్తున్నారు, అన్ని జిల్లాలు కూడా బాగా చేస్తున్నారు. నెంబర్ టూ, ఏవైతే మనకు సీజనల్ డిసీజెస్ ఉంటాయో ప్రతి సంవత్సరం వచ్చేది ఒకటి సీజనల్ డిసీజెస్ అనేటి ఒకటేమో టెంపరేచర్ మార్పు వలన వస్తుంది. ఇప్పుడు మనం వానాకాలంలో ఉన్నాం. వానాకాలం కంటే ముందు ఏం కాలం ఉంటుంది? ఎండాకాలం ఉంటుంది. సో ఎండల్లో మన బాడీ అంతా అలవాటు అయిపోద్ది ఆ టెంపరేచర్కి, forty five forty forty forty. ఆ టెంపరేచర్ నుంచి మళ్ళీ ఈ టెంపరేచర్కి రావడానికి కొంచెం ఫీవరిష్ ప్రజెంటేషన్ ఉంటుంది. అది బాడీ రెస్పాన్స్, అది న్యాచురల్ వ్యవస్థ. రెండవది, ఇప్పుడు కొన్ని డిసీజెస్ వస్తాయి. సో డెంగ్యూ రావచ్చు, చికెన్ గునియా రావచ్చు, మలేరియా రావచ్చు.
అక్యూట్ గ్యాస్ట్రో ఎంటరైటిస్ రావచ్చు, తర్వాత మనకు టైఫాయిడ్ రావచ్చు, తర్వాత అక్యూట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, ఇన్ఫ్లుయెంజా లైక్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, తర్వాత H one N one swine flu infections రావచ్చు. సో ఇవన్నీ కూడా ఫీవర్ కలిగించేటి. సో ఫీవర్ ఒకవేళ వస్తే అది ప్యూర్లీ మనం డెంగ్యూ అని చెప్పడానికి లేదు. సో ఆ లక్షణాలను బట్టి, ఆ డిసీజెస్కి లక్షణాలు ఉంటాయి, ఆ లక్షణాలను బట్టి ఏ టెస్ట్ చేయాలనే ఆ స్పెసిఫిక్ టెస్ట్ చేస్తుంటాం. అవన్నీ కూడా లాజిస్టిక్స్ మనకు సమృద్ధిగా ఉన్నాయి, సరిపోను ఉన్నాయి, ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తున్నారు వ్యవస్థ. అయితే కొంచెం మీడియాలో ఏంటంటే డెంగీ కేసులు ఎక్కువ వస్తున్నాయి, అది జగిత్యాల దాంట్లో ఉందా డెంగీ కేసులు ఎక్కువ వస్తున్నాయి దాంట్లో?
One fifty five cases.
Yes. So ఇలా వచ్చినప్పుడు ఏంటంటే నేను మీతో రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, డెంగీ డెంగీ అని ఒక మెసేజ్ వెళ్తే పబ్లిక్ ప్యానిక్ అయిపోతారు. కాబట్టి దయచేసి మీకు వినతి ఏంటంటే, ఈ సీజన్లో ఎస్పెషల్లీ సీజనల్ డిసీజెస్లో అన్ని డిసీజెస్ ఈ విధంగా వస్తాయి, దాంట్లో అన్నిటికీ ఫీవర్ ప్రజెంటేషన్ ఉంటుంది, దాంట్లో కొన్ని కేసులు డెంగీ వస్తాయి. సో దానికి సంబంధించిన మనం ఎన్ఎస్ వన్ టెస్ట్ కానీ, ఐజీఎం టెస్ట్ కానీ, క్రానిక్ కేసెస్లో ఐజీజీ కూడా చేస్తారు. సో దానికి బాగానే ఉంది సిస్టమ్. తర్వాత వస్తే ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ విధమైన ఔషధం కావాలి, దానికి సంబంధించిన ఔషధాలు కూడా సో వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇంకొకటి కూడా మొత్తం మన స్టేట్లో ఉన్న ఈ బ్లడ్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో బ్లడ్ బ్యాంక్స్ కూడా అన్ని రకాల ఆ groups of blood bottles points blood points ఉన్నాయి. సో ప్రిపేర్డ్నెస్ బాగుంది. రెండవది, ఒక్కొక్క పిహెచ్సిలో మనం సిక్స్ బెడ్స్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. అలాగే పైన ఉన్న హాస్పిటల్స్, సిహెచ్సిస్, ఏరియా హాస్పిటల్స్, తర్వాత టెర్షరీ హాస్పిటల్స్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అన్నిట్లలో కూడా సరిపోని బెడ్స్ ఉన్నాయి. బెడ్స్ మనకు చాలా ఉన్నాయి. కోవిడ్ నైన్టీన్లో మనం చాలా సమకూర్చుకున్నాం, ఇంక్లూడింగ్.